హలో ఫ్రెండ్స్, నమస్తే. జియో యూజర్లకు గుడ్‌న్యూస్. రెండు వందల రోజుల వ్యాలిడిటీ, రోజుకు టూ పాయింట్ జీబీ డేటా ఎంతో తెలుసా? తరచుగా రీఛార్జ్ చేసుకోవడం వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారా? అవునైతే ఇప్పుడు మీ జియో ఈ సమస్యను పరిష్కరిస్తుంది. ప్రైవేట్ టెలికాం కంపెనీ జియో తన వినియోగదారుల కోసం రెండు వందల రోజుల సూపర్ ప్లాన్ ప్రవేశపెట్టింది. ఇందులో five hundred G B high speed డేటాతో పాటు జియో టీవీ, జియో హాట్స్టార్ యాక్సెస్ పూర్తిగా ఉచితంగా లభిస్తుంది. అయితే ఈ ప్లాన్తో మీరు చాలా కాలం పాటు ఇంటర్నెట్ బ్రౌజింగ్, లైవ్ టీవీ, వినోదాన్ని ఆస్వాదించవచ్చు. మీరు డేటా, స్ట్రీమింగ్, ఎంటర్టైన్మెంట్ వంటి వాటిని ఒకే ప్లాన్లో చూస్తున్నట్లయితే ఇది చాలా చౌకగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఆఫర్ మీకు సరైంది కావచ్చు. ఈ జియో రీఛార్జ్ ప్లాన్లో వినియోగదారులు జియో హాట్స్టార్, జియో టీవీలకు దీర్ఘకాలిక చెల్లుబాటు వ్యవధి పొందుతారు. ఈ కంపెనీ ప్లాన్ రెండు వేల ఇరవై ఐదు రూపాయలకు అందుబాటులో ఉంది. ఈ ప్లాన్ రెండు వందల రోజుల పాటు చెల్లుబాటు ఉంది. దీంతో మీరు రోజుకు two point five G B data చొప్పున మొత్తం ఫైవ్ హండ్రెడ్ జీబీ డేటా పొందుతారు. అయితే అలాగే అర్హత కలిగిన వినియోగదారులు అపరిమిత ఫైవ్ జీ డేటా కూడా లభిస్తుంది. ఈ ప్లాన్ దేశవ్యాప్తంగా ఉన్న అన్ని నెట్వర్క్లకు ప్రతిరోజు వంద ఉచిత ఎస్ఎంఎస్లు, అన్లిమిటెడ్ కాలింగ్ అందిస్తుంది. అంతేకాకుండా ఈ ప్లాన్తో తొంభై రోజుల పాటు జియో హాట్స్టార్కు ఉచిత యాక్సెస్ కూడా పొందుతారు. ఈ ప్లాన్ జియో టీవీ ఉచిత సబ్స్క్రిప్షన్తో వస్తుంది. వీటన్నిటితో పాటు కంపెనీ ఈ ప్లాన్లో Jio A I cloud fifty G B ఉచిత స్టోరేజ్ కూడా అందిస్తుంది. దీంతో పాటు జియో తన అన్ని ప్లాన్లో తన వినియోగదారులకు అదనపు డేటా కూడా అందిస్తుంది. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు రీఛార్జ్ చేసుకుంటే మీరు రెండు వందల రోజుల వ్యాలిడిటీతో పాటు రోజుకు two point five G B data పాటు జియో హాట్స్టార్, జియో టీవీ ఉచితంగా పొందవచ్చు. హలో ఫ్రెండ్స్, నమస్తే.